పార్వతీపురం మన్యం జిల్లా నర్సిపురం గ్రామంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ముందుగానే నిర్వహించారు. జనసేన పార్టీ మండల అధ్యక్షురాలు ఆగురి మణి ఆధ్వర్యంలో జన్మదిన వారోత్సవాల పేరుతో పర్యావరణ పరిరక్షణకు మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే బోనేల విజయచంద్ర పాల్గొన్నారు. అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు అందరూ కృషి చేయాలని ఎమ్మెల్యే కోరారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన పురస్కరించుకుని జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు సమాజానికి ఉపయోగపడే ఏదైనా పని చేయాలని పిలుపునిచ్చారు.
గారు పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం, జనసేన, ఎన్డీఏ కూటమి అందరం కూడా ఆయన పుట్టినరోజు వేడుకల్ని అద్భుతంగా చేసుకోవాలన్న ఆలోచనతోనే, వినూత్నంగా చేయాలన్న ఆలోచనతోనే, ఏదైనా సమాజానికి ఉపయోగపడే ఒక ఆలోచనతోనే ఈ మొక్కలు నాటడం కానీ, ఈ రక్తదానం కానీ, అలాగే వృద్ధులకి, అనాథాశ్రములకి ఈరోజు కావాల్సిన బట్టలు కానీ, ఆహారం కానీ, పొలాలు కానీ ఇచ్చే కార్యక్రమాన్ని జన సైనికులందరూ తీసుకోవడం ఈ సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వడం కూడా జరుగుతుంది. మొక్కలు అవసరం, ఎందుకంటే క్లైమేట్ చేంజ్ అనేది అది నిజం. ఇంతకుముందు వాతావరణం, ఇప్పుడు వాతావరణం చూస్తే ఎప్పుడు కూడా ఎప్పుడు అసాధారణంగా పడడం, లేదంటే వర్షాలు లేకపోవడం.